నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. చాలామంది నన్ను చాలా సులువుగా కంపోస్టులు చేస్తావమ్మా, మాకు కూడా చెప్తున్నావు, చాలా బాగుంది, మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది అమ్మ కంపోస్టులు చాలా సులువుగా చేస్తున్నావు, చాలా మాకు సులువు అవుతుంది చేయటం అని కొంతమంది అంటున్నారు. వేస్ట్ వేస్తే వాసన వస్తుంది కదమ్మా అంటున్నారు. మనం మట్టి చుట్టూ మట్టి తీసి వేయటానికి కారణం అదేనండి. నిజంగా నేరుగా పైనే వేసేస్తే వాసన వస్తుంది, కానీ మనం మట్టి ఇలా తీసి ఆ పైన మట్టి వేయటం వలనండి ఇది కవర్ అయిపోయి మనకి మట్టిలో ఉన్న కొన్ని కోట్లాది కోట్లు జీవరాశులు వాటిని తినే పనిలో ఉంటాయి కాబట్టి మనకి వాసన అయితే రాదండి. అలానే మనకి పేడ పురుగు అని ఒకటి వస్తుంది, అది కూడా మట్టిలో కవర్ చేయటం వలన రాదండి. ఇలా చేయటం వలన మనకి వాసన రాదు. లేదు బయట అయితే ఈగలు గుడ్లు పెట్టి పురుగులు వస్తాయి, ఆ పురుగులే మనకి పెద్ద పెద్ద పురుగులుగా కనిపిస్తుంటాయి. అందుకే మనం అలా కప్పెట్టడానికి కారణం అయితేనండి. అదే కాకుండా పెద్ద చెట్లకి నేను అలా ఇస్తున్నాను, కానీ చిన్న చెట్లకు అమ్మ అంటారా? ఇదిగోనండి, నేను ఇదివరకు తయారు చేసుకున్న పొగాకు కాడల పిండి, తర్వాత వేప పిండి, ఈ రెండు సమపాలంలో కలిపేసుకున్నా. ఇది ఇవ్వచ్చు. అయితే ఇది అండి మనకు అన్ని రకాల చెక్క, మనకి ఇది గానుగు చెక్క, వేప చెక్క, తర్వాత నువ్వుల చెక్క, సోయాబీన్ చెక్క, ఇలా మనకి తొమ్మిది పది రకాల చెక్కలు మనకి ఇది మార్కెట్లో కూడా అమ్ముతున్నారండి. ఇది మనకి తెచ్చుకుని ఇంట్లో మనం భద్రపరుచుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనకి నీరసంగా ఉన్నా, ఏమీ కంపోస్టులు తీసి మట్టి తీసి వేసి ఓపిక లేకపోయినా మనం ఇది తీసుకునండి ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా సులువుగా ఉంటుందండి. ఇది మనం కూడా తయారు చేసుకోవచ్చు అన్ని రకాలు ఉంటే. మనకి గానుగు చెక్క ఉంటుందా? దొరకదు కదండి. అలానే మనకి వేపపిండి మనకు ఆల్రెడీ ఉంది. తర్వాత కొబ్బరి తెల, నేనైతేనండి కొబ్బరి తెలగపిండి, మీకు నువ్వులు తెలగపిండి, కొబ్బరి తెలగపిండి, సోయా బీన్స్ తెలగపిండి, అంటే సోయా మనం వాడుకుంటాం కదండి అది. ఇలా అన్ని రకాల నాకు దొరికిన ఒక ఐదు ఆరు రకాలైతే ఇందులో వేసి నేను ఇలా వాడుకుంటున్నానండి. కానీ ఇది కూడా చాలా మంచిది, మీకు దగ్గరగా చూపిస్తాను రండి. ఇదిగోనండి మన పొగాకు పిండి, తర్వాత వేపపిండి రెండు సమపాలంలో కలిపేశాను. ఇదండి మనకి అన్ని రకాల గానుగు చెక్కలు, తొమ్మిది పది రకాలు ఉంటాయండి. సోయా, గానుగ, తర్వాత వేప, వేప గింజలు, మనకి ఆవ ఆవ చెక్క, నువ్వుల చెక్క, తెలగ మన వేరుశనగ చెక్క, ఇలా అన్ని రకాల నువ్వులతో తయారు చేసింది. ఆఖరుకి తవుడుతో సహా ఉంటుందండి. ఇందులో తవుడు కూడా చాలా మంచిదండి. మన గేదెలు ఉన్న వాళ్ళు కొంచెం తవుడు పెడుతూ ఉంటారు కదా, ఆ తవుడిని కూడా మనం ఇలా కంపోస్ట్గా కూడా ఇచ్చుకోవచ్చు. అయితే ఇవి అన్ని రకాల చెక్కలు కదమ్మా, చీమలు తినేస్తాయేమో అని మీకు డౌట్ ఉంటుంది. ఇందులో మనకి వేపపిండి చెక్క ఉంటుంది కదండి, దీనివల్ల ఏ మాత్రం కూడా మనకి చీమలు పట్టవు. అలానే మనకి పొగాకు పిండి ఘాటు కూడా అలాంటిదేనండి. అలానే మనం అన్ని రకాల చెక్కల్ని ఇలా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇలా చేసుకుని మనం ఈ గానుగ చెక్కను కలిపేసుకుంటే సరిపోతుంది. మనం ఇవాళ అయితేనండి ఇవన్నీ కలిపేస్తాను. తర్వాత ఆకుకూరలకండి మనం కొన్ని వాటికి మనం నేరుగా కిచెన్ వేస్ట్ వేయటానికి కూడా కుదరదండి. అలాంటి వాటికి నేను ఇది వాడుకుంటాను. ఏమేమి వాటికి వేస్తున్నానో మీకు చూపిస్తాను రండి. దీన్ని మనం అన్నీ కలిపండి, ఇందులో వేసేసుకుందాము. చాలా ఘాటుగా ఉంటుందండి. అన్ని రకాల కలిపితే మనకి చీమలు ఏమీ చేయవండి. అయితే మనం ఇప్పుడు నేరుగా వేసిన కిచెన్ వేస్ట్ వేసిన మొక్కలకి ఇది అవసరం లేదండి. ఈ టైర్లో నేను కంపోస్ట్ వేసి ఆకుకూరలు అయితే వేశానండి. వర్షాకాలం రోజు వర్షం వస్తుంటే ఎక్కడ ఉంటుంది చెప్పండి. అయితే నేను ఇప్పుడు దీనికి ఇది చాలా అవసరం అండి. మన తోటకూర చూసారా ఎంత నాసుగా ఉందో, ఇలా వేసేస్తున్నాను. అయితే దీనికి కిందక తవ్వటానికి కూడా అవ్వదండి, ఇలా పై పైనే వేసేస్తున్నాను. ఒక్క వర్షపు తడి వచ్చిందంటే చాలండి, దీనికి చక్కగా మనకి బలాన్ని అయితే ఇస్తుంది. ఏది ఇవ్వకపోతే ఏ మొక్క కాయదండి. చూసారా, ఇలా నేను దీన్ని కిందకి తిరిగేసి అవకాశం కూడా లేదండి. అన్ చెట్టు అంతా మనకి టైర్లు అంతా కూడా మరి వేర్లు ఉంటాయి కదండి, మనం తిరగి వేసిన వేర్లు అయితే దెబ్బతింటాయి. ఇలా వేసేసాను చూసారా, ఈ టైర్లలో కూడా మనకి చాలా బాగా తోటకూర అయితే వస్తుంది. అలానే ప్రతి మొక్కకి చూసారా గోంగూర చాలా బాగా పెరిగిందండి. మనకి బలం లేకపోతే ఇలానే అయిపోతుంది. దీనికి ఇప్పుడు ఇది మనకి చాలా అవసరం. ఇలా మనం ఒక రెండు గుప్పులు అయితే ఇస్తున్నానండి గోంగూరకి. చాలా నాసిగా ఉంది చూసారా. ఈ పసుపు రంగు వచ్చింది అంటే అండి ఐరన్ శాతం తక్కువైతేనే వస్తుందండి మొక్కలకే. ఇలాంటి సమయంలో మనం ఈ తెలగపిండికి సంబంధించింది ఏవైనా సరేనండి చాలా బాగా పనికొస్తుంది. మనకి ఇది బోన్ మీల్తో సమానంగా పనికొస్తుందండి. అలానే ఇక్కడ మనం మన కొన్ని ఆకుకూరలు వేసామండి, వర్షానికి మొత్తం పోయాయి. చూసారా, ప్రకృతి మనల్ని కన్నెర చేస్తే మనం ఏం చేయలేమండి. పాలకూర వేసానండి, రాలేదు. మనం ఇందులో ధనియాలు అయితే వేస్తున్నానండి. ఇలా ధనియాలని రెండు చెక్కలు చేసుకుని మనం ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. మన ఇంట్లోయే బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. అలానే మనం ఇక్కడ కవర్ చేయటానికి ఈ పిండి వాడుతున్నాము. ఇలా వేసి ఆ పైన కొంచెం మట్టి వేద్దామండి, అంతే. మెత్తని మట్లాడుతుంటే బాగున్ను. చీమలు అయితే పట్టవండి దీనికి. మీకు ఈ ఘాటైన వాసనకే చీమలైతే రావు. ఇలా వేస్తున్నానండి. ధనియాలు ఇందులో వేసాను, మరో దాంట్లో మరో కొన్ని వేద్దాం. చుక్కకూర అండి, చుక్కకూర కూడా వర్షాలకి ఎలా అయిపోతుందో చూసారా. మనం ఇది వెయ్యగానే దందన్మని అందుతుంది మీకు. ఇక్కడ చూడండి, ఈ పద్ధతి ఎక్కువ ఫాలో అవుతానండి నేను. ఇది ఇక్కడ వరకు కిచెన్ వేస్ట్ వేసానండి, ఇక్కడ వరకు మట్టి వేసానండి. చక్కగా మనం తోటకూర వేసామండి. అసలు దీనికి ఏమీ వేయవలసిన పని లేదండి. ఏదో కొంచెం వేసాను కానీ అసలు పనే లేదు. అలానే ఇవి పాదులకి కూడానండి, మనం చాలా నీరసంగా ఉన్నాయి పాదులు. ప్రతి పాదుకి కూడా మనం ఈ పిండి అయితే ఇచ్చేద్దాము. ఇది మన రెడ్ బీన్స్ అండి, అదేనండి బొబ్బరి తెచ్చే తెచ్చి నేను మీట్లో ఇచ్చారు. ఇలా రెండు మొక్కల మయాన్ని కొంచెం వేద్దాము, వేసి కవర్ చేసేద్దాం. ఇలా చేయటం వలనండి మనకు తొందరగా అందుతుంది మొక్కకి. ఇలా ప్రతి మొక్కకి కూడా ఇలా వేసేద్దాం. ఇలా ఇక్కడ పాదులు చూసారా, కాకరపాదు అయితే ఎంత బాగా వచ్చిందో, బీరపాదు కూడా బాగా పెరుగుతుంది, పైకంటే వెళ్తుంది. దొండపాదు కూడా చాలా బాగా పెరిగిందండి. వీటన్నిటికీ కూడానండి ఇది కాస్త ఇద్దామండి మనం, దీనివల్ల బాగా పెరుగుతాయి మొక్కలు. మనకి ప్రతిదీ కూడా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క న్యాయం చెయ్యాలి. ఇందులో కాస్త వేస్తున్నానండి, స్లోగా నీళ్ళు వేసినప్పుడు ఉపయోగపడుతుంది. అలానే ఇలా వేసేస్తున్నా. మనకి చిన్న చిన్న మొక్కలు కదండి, వీటికి కూడా కొంచెం కొంచెం దూరంగా వేసేస్తే సరిపోద్ది, ఘాటేం ఉండదండి. ఇది ఘన రూపంలో వేస్తే అండి వర్షాకాలం చాలా బాగా మొక్కలకు ఉపయోగపడుతుంది.
తోటకూర చూసారు ఎంత బాగా వచ్చిందో. ఈ నేత కూర అండి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగా వచ్చిందో కదా చిన్న కుండీలో కూడా. దుంప మొక్కల్ని వేశాను కదండి, ఎంత బాగా వచ్చాయో చూడండి. దీంట్లోనే నేను ఇప్పుడు ధనియాలు అయితే వేశాను. వస్తే వస్తాయండి, రాలేదనుకోండి మన మొక్కలకే కంపోస్ట్గా ఉపయోగపడతాయి అంతే. నేను ఇలాగే ఆలోచిస్తానండి. దీన్ని కవర్ చేయటానికి నేను ఈ పిండి అయితే వేస్తున్నాను. అలానే ఇంకా చాలా వాటిల్లో వేసేసాను. చాలా బాగా వచ్చినాయండి కొత్తిమీర. కానీ వర్షానికి మాత్రం మొత్తం పోయినాయి. గట్టిగా వర్షం వచ్చింది కదండి మొన్న, ఆ వర్షానికి పోయింది. మనీ అందులోనే వేసేసాను. చూసారా, ఇలా ఇదంతా కొత్తిమీరవేనండి, చాలా బాగా వచ్చింది. మరి ఏం చేస్తాం, పోయిందండి. అలానే గిరి మేడం గారు ఇచ్చిన పత్తి మందారం కొమ్మ చాలా బాగా వచ్చింది. నేను దీనికి కూడా కొంచెం ఇస్తున్నా. తొందరగా మనకి ఇది పువ్వులు పుయ్యాలండి. నేను ఫస్ట్ ఫస్ట్ మా పెరట్లో ఉండేదండి ఈ చెట్టు, చాలా బాగా పూసేది, పోయింది. ఆ జ్ఞాపకంతో నేను తెప్పించుకుని వేసుకున్నానండి. చాలా బాగా పూస్తుంది, తొందరలోనే మనకి పువ్వులు కూడా వస్తాయి. ఇది గత సంవత్సరం చెట్టు చిక్కుడండి. నేను ఈ కుండీలోంచి తీసేసి కుండీ ఖాళీ చేస్తూ దాన్ని మొదలని మళ్ళీ నేను ఇక్కడ కప్పెట్టాను. చక్కగా పెరిగి మళ్ళీ తీగలు వస్తుంది. ఇది మనకి తీగలు కట్ చేసేసుకుంటే మనకి పూత అయితే బాగా వస్తుందండి. కానీ నేను పందిరి మీదకి వెళ్తే ఇంకొన్ని పువ్వులు రావటానికి ఉపయోగపడుతుందని తీగలను అయితే కట్ చేయలేదండి నేను. మనం ఏం చేద్దాము అంటే దీంట్లో మనకి మనీ ఇది కూడా వస్తుందండి. ఇది మన తిప్పతీగ ఆల్రెడీ మనకు ఉందే. అన్నీ ఒకే దాంట్లో పెరగాలి అంటే కష్టం కదండి, తీసేస్తున్నాను. మన తోటలో తిప్పతీగ ఉందండి, దీనికి కాస్తంత వేస్తున్నాను. మనకి చక్కగా కింద పోస్తుంది, పైన కూడా మనకి పందిరి మీదకి ఎక్కుతుంది. అందుకే ఇక్కడైతే పూత అయితే వచ్చింది చూడండి. ఇందులోని చూశారు కదా, వంగ మొక్కలు కూడా చాలా నాసుగా ఉన్నాయండి. ప్రతి దానికి ఒకేలాగా వెయ్యాలని అనుకోకూడదు, ఒక్కొక్క దానికి ఒక్కోలా వెయ్యాలి. మనం దీనికి కూడా ఇలా ఇద్దాము. అలానే ఇదిగోనండి ఈ బంతి మొక్కలకి కూడా, ఇదిగోండి అంజూరా మొక్కకి కూడా కాస్త కాస్త ఇస్తున్నాను. చూసారా, ఇక్కడ గులాబీ బతికిందండి, చిగుర్లు వేసింది, దానికి కూడా ఇద్దాము. అలానే కనకాంబరాలు, ఇలా అన్ని మొక్కలకి చిన్న చిన్న మొక్కలకే కొంచెం కొంచెం వడ్డిచ్చేస్తున్నాను. ప్రతి మొక్కలకి కూడా వేద్దామండి. చూసారా, ఇలా మనం ప్రతి దానికి కూడా అండి చిన్న మొక్కలకి ఇలా వేసుకుంటే ఒక చిన్న చినుకు పడినా ఇది మంచి కంపోస్ట్ వేడి పుట్టి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూసారా నల్ల పసుపు అయితే ఎలా ఉందో. నల్ల పసుపు ఇంకా పూతకు రెడీగా ఉందండి. మనకి పూత అయితే వస్తుంది ఈ సంవత్సరం. ఇదిగోనండి ఇక్కడ ఇలా ఉంది కదా, ఇది పొట్ట మీద ఉందని అర్థం. మనం దీనికి కాస్త ఇస్తున్నాను. అలానే ఈ పసుపు దుంప జాతులకి వీటికి కూడానండి నేరుగా కిచెన్ వేస్ట్ అయితే వెయ్యొద్దు, అలా వెయ్యకూడదు. మనం దీనికి ఇప్పుడు ఆవు ఎరువు కానీ ఏదన్నా వెయ్యొచ్చు, కానీ మనం కుళ్ళి మాత్రం ఏదైనా సరేనండి వేయకూడదు. పూర్తిగా అయిన కంపోస్ట్ కానీ లేదంటే మన ఆవులు ఎరువు కానీ గేదెలది మేకలది ఏదైనా పర్వాలేదు, ఇలా వేయొచ్చు. మీకు మన తోటలోని ఇంకొక పక్కనున్న పసుపు అండి, ఇది పెద్దగా నలుపు సారు అయితే రాలేదు, మరి కారణం ఏంటో తెలియదు, కానీ కొంచెం వచ్చింది. దీనికి కూడా మనం ఇస్తున్నామండి. అలాగే మన పసుపు మొక్కలు కూడా పూత అయితే వచ్చినాయండి. మీకు మరో వీడియోలో చూపిస్తాను, కొన్ని వివరాలు కూడా చెప్తానండి. ఇప్పుడు మనం ఇలా ఇవ్వాలి అదనంగా పూత సమయంలో ఇస్తేనే మనకి చక్కటి కాయలు కాస్తాయి. అలానే ఈ మందారం చూసారా నీరసంగా ఉంది. అలాగే ఈ మామిడి కూడా నీరసంగానే ఉంది, దీనికి కూడా ఇచ్చేస్తున్నాను. ఇలా ప్రతి దానికి కూడా ఒక గుప్పుడు వడ్డించేసానండి. ఇంతే, మంచిగా మనకే పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. అన్ని రకాల పోషకాలున్న ఈ పిండిని మనం ఎప్పుడూ కూడానండి ఇలా కొన్ని మొక్కలకి ఇలా ఇవ్వాలి. ప్రతి దానికి ఒకే న్యాయం అయితే చేయకూడదండి. పెద్ద మొక్కలకు ఇప్పుడు ఈ అరటి మొక్క ఉందండి, గెల వేసింది, దీనికి నేరుగా కిచెన్ వేస్ట్ ఇచ్చినా భరిస్తుంది. బుల్లి గెల వేసిందండి, దీనికి కూడా కొంచెం కిచెన్ వేస్ట్ ఇచ్చామనుకోండి బాగా మంచిగా ఉపయోగపడుతుంది. దీనికి దీ దీనికి ఇలాంటి శారల్లో రెండు మూడు వెయ్యాలండి, కొంచెం వేస్తే సరిపోదు. అయితే నేనేం చేశానంటే అండి, ఇగో కిచెన్ వేస్ట్ అండి, ఇందులో వేసి ఈ డబ్బాని దీని మొదలను పెట్టాను. ఇప్పుడు మనం ఇలా కూడా వేయచ్చు, వర్షం వచ్చినప్పుడు దిగుతుంది ఇలా, అంతేనండి. ఇక మనకి ఇది ధన్ ధన్ మన వస్తుంది. దీనికి కనీసం ఒక మూడు నాలుగు దోశలు అయితే వేసానండి. ఇది చేమదుంప, మామిడి అల్లం అండి. ఇది కూడా పూత పూస్తుంది ఈ సంవత్సరం, చాలా బాగా పెరుగుతుంది. ఎండ సరిపోవట్లేదండి, ఇక్కడ నీడలో ఉంది ఇది పందిట్లోని, కొంచెం ఎండలోకి తీసుకెళ్తే బాగుంటుంది. మరి మనకి ఏ మొక్క కలుపు లేకుండా చూసుకుంటే మంచిదండి. మనం ఇచ్చిందంతా ఏ తీసేసుకుంటాయే. ఇలా మామిడి అల్లం, మామూలు అల్లం, చామదుంప, ఈ మూడు వరుసగా ఇక్కడ పెట్టుకున్నానండి. అది అల్లం. మనం కొన్ని పొగాకు కాడలు వేసానండి దీంట్లోని. ఎంత బాగా వస్తుందో చూడండి, ఎంత బాగా పెరుగుతుందో, చాలా బాగా పెరుగుతుంది. దీన్ని పందిరి మీదకి ఎక్కిస్తానండి. ఆ తర్వాత గిల్లుదామని గిల్లకుండా ఆపేసా. డ్రాగన్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ చూసారా ఎంత బాగా పూసిందో, భలే ఉందండి. దీనికి కూడా కొంచెం ఇద్దాము అంతే. ఇలా నేను వేసి చేత్తోడైతే కలిపేసానండి. ఇలానే ఇక్కడ మన ఈ మొక్కలు చూసారా ఎంత బాగా కాస్తున్నాయో. దీనికి కూడా కొంచెం అంత ఇద్దామండి. ఇదిగోనండి అంజూరా, అంజూరాకు కూడా చూసారా ఎంత బాగున్నాయి కదా. అంజూరాకు కూడా ఇచ్చానండి. కొత్తగా బంతి మొక్కలు వేసాం కదండి, బంతి మొక్కలకు కూడా వేస్తున్నాను. అలానే చామంతి మొక్కలకు కూడా వేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న మొక్కలన్నిటికీ కూడా నేను అంతా వడ్డిచ్చేద్దాం. మరి ఇదే చూపిస్తే మీకు చాలా లెంత్ అయిపోయేలాగుంది. ఇదేనండి ఇవాళ వీడియో. అన్నిటికీ వేసేసుకున్నాను, అది అలా సరిపోయింది. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, తర్వాత వేస్తానండి. ఆకుకూరలకు మాత్రం పూర్తయింది వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.